చినుకు చినుకు చిటపట చినుకు, చినుకు చినుకు చిందులు వేసే చినుకు, నేల తల్లి తాపాన్ని చల్లార్చును చినుకు, మదిలోని బాధలను మరిపించును చినుకు. చినుకు చినుకు చిటపట చినుకు, చినుకు చినుకు చిందులు వేసే చినుకు. ఆశగా చూసే రైతుకి తొలకరి చినుకులే లాలన, చిరునవ్వు చిందే చిన్నారికి జడివాన పడవగా మారనా. చెట్టుకి జీవికి చినుకులే ఆలంబన, స్వార్థమే ఎరుగక సాయమే తనదిగా చినుకుగా కురవదా. చినుకు చినుకు చిటపట చినుకు, చినుకు చినుకు చిందులు వేసే చినుకు. కుదురుతుందా మనిషి అత్యాశను ఆపడం? ఆగుతుందా చెరువులు మానులు భవనాలుగా మారడం? ఆ చినుకులే తుఫానులై అంతా మునకలై ప్రళయం సృష్టించును, ప్రజలను బాధించును. ప్రకృతితో జీవరాశికి ముడిపడే బంధము తెలుసుకో, చినుకే ఆధారమని మసులుకో. చినుకు చినుకు చిటపట చినుకు, చినుకు చినుకు చిందులు వేసే చినుకు. నేల తల్లి తాపాన్ని చల్లార్చును చినుకు, మదిలోని బాధలను మరిపించును చినుకు. చినుకు చినుకు చిటపట చినుకు, చినుకు చినుకు చిందులు వేసే చినుకు. లలలలలలలా లాలలలలలలా లాలలలలలలా లలలలలలలా.